ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి మరి కేవలం మిల్క్ టీత్ ఒంగోలు క్యాటిల్స్, కేవలం పాలపాలతో ఉన్నటువంటి మరి ఒంగోలు కోడెల ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి అయితే ఈ వీడియోలో. మరి చూస్తున్నారు కదా, వీటి వెనక బాగా వివరాలు అయితే మరి ఈ విధంగా ఉన్నాయి. మరి హోరాహోరీగా బేరం కూడా జరుగుతున్నట్టుంది. మాకు ఒకసారి చూద్దాం ఈ విధంగా జరుగుతుందో.
ఏమారు
యాభై ఆరు మంది
యాభై ఆరు నలభై ఆరు
నలభై నలభై ఆరు నలభై ఆరు నలభై ఆరు నలభై నలభై
యాభై లోపల
లే లే యాభై ఆరు అంటే
నలభై ఆరు మంది పట్టుకో.
యాభై ఆరు చెప్పింది పెద్ద మంచి అరవై చెప్పాడు.
లేదా యాభై రెండు అరవై రెండు తక్కువ అరవై మనిషి డెబ్బై ఎందుకు పాల్పొట్టాలా? రెండు లక్ష అరవై
అరవై అరవై విడిచిపెట్టు విడిచిపెట్టు నలభై ఆరు మీద పట్టుకో.
లేదా అరవై చెప్తే
చెప్పు లోపల లోపల చెప్పు లోపల చెప్పు లోపల చెప్పు లోపల
రాదు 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 యాభై లోపల చెప్పమంటాడు.
యాభై లోపల చెప్పు, లోపల చెప్పుకుంటా.
లోపల ఎంత అంటావా నువ్వు? లోపల ఎంత? పది రూపాయలు లోపల యాభై లోపల పది రూపాయలు.
ఏమో ఏం లోపల ఎంత నువ్వు చెప్పు లాస్ట్ మాట ఏమప్పా? యాభై ఐదు కేసుకొస్తావా?
యాభై ఐదు ఐదు విడిచిపెట్టు, యాభై పది చెప్పద్దు.
ఏ పెమకి రెండు తక్కువ చేస్తావా? రెండు తక్కువ చేస్తావా యాభైకి?
ఎట్లా ఎట్లా
అందుకనే మరి
నలభై ఎనిమిది ఇంకా
యాభై
నలభై ఎనిమిది అంటే నలభై ఎనిమిది నలభై ఎనిమిది అప్పుడు నలభై ఎనిమిది ఏ పట్టి ఏం లేదు నలభై ఎనిమిది ఇంకా
ఐదు వేలు చెప్పాను కదరా. ఏ యాభై
ఎనిమిది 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 ఎనిమిది
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు, పెద్ద అయితే ఫిఫ్టీ అబవ్ అంటున్నారు, యాభై పైన. మరి వాళ్ళైతే ఫార్టీ ఎయిట్ థౌసండ్ నలభై ఎనిమిది వేలు కడుతున్నారు. మరి దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
కాదు ఎనిమిదిన్నర వెళ్తావా?
మరి ఎట్లా ఏమైనా ఉన్నారా?
నలభై ఎనిమిదిన్నర.
లోపల రాదు, లోపల రాదు.
నలభై తొమ్మిది మీద నలభై తొమ్మిది మీద నలభై తొమ్మిది ఏం ఇది పట్టుకో పైన మాట్లాడబ్బా, పైన మాట్లాడ పైన ఏం లేదు, పైన ఏం లేదు.
తొమ్మిది అంట, నలభై తొమ్మిది.
పట్టుకో, ఉండు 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 వండుకో. ఇక్కడ ఇక్కడ అంతలా
ఎనిమిదిన్నర అయితేనే బేరం.
పా పా పా
ఫ్రెండ్స్ మరి చూసారు కదా, forty eight thousand five hundred కదా అడిగినారు, నలభై ఎనిమిదిన్నరకు అడిగినారు. ఆయన పెద్ద యాభై వేలు చెప్తున్నాడు. మరి దూడలు ఎంత చేసాయో మీకు తెలిసినట్లయితే ఖచ్చితంగా కమెంట్ ద్వారా అయితే తెలియచేయండి. మరి
అవప్పా.
Thanks for watching friends. మన కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.
పోయే బేరం చూసుకో, పోయే బేరం చూసుకో.